మనం నాగులవరంలో ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఎస్సీ కాలనీ కాలనీలో ప్రజలు ఇక్కడున్న ఎంపీపీ బూడిద మంగమ్మ తనయుడు బూడిద శ్రీనివాసరావు దగ్గర దృష్టి తీసుకెళ్లి ఇక్కడ మాకు చర్చి లేదు, చర్చి లేదు కాబట్టి చర్చి నిర్మాణం కోసం సహకరించడం కానీ ఇది వెంటనే మన స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దృష్టి తీసుకెళ్లి ఇక్కడ ఎస్సీ కాలనీలో ఒక చర్చి నిర్మించాలి, నిర్మిస్తే నిర్మించాలి వాళ్ళు చర్చి కోసం ఎన్నోసార్లు మన దగ్గరకు వచ్చారని చెప్పడంతో వెంటనే ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి స్పందించి ముప్పై లక్షల వ్యయంతో ఇక్కడ చర్చి నిర్మించారు. అదేవిధంగా గతంలో ఇక్కడ నీళ్ళు లేక చాలా అవస్థలకు గురయ్యారు. పక్కనున్న చాలల్లో ఉన్న బోర్లలో నుంచి నీళ్లు మోసుకునే సందర్భాలు మనం ఎన్నోసార్లు చూసాము. అదేవిధంగా ఇక్కడ ఒక రెండు బోర్లు వేపించి ప్రతి ఇంటికి నీటి సరఫరా చేసి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే పైపు పైపు ద్వారా మోటార్ ద్వారా నీరు సరఫరా చేస్తున్నారు దృశ్యాలు మనం చూసాము. అదేవిధంగా ఈ ఎస్సీ కాలనీలోని ప్రతి ఒక్క గొంతుకి సందుకి మొత్తానికి ఈ ప్రభుత్వంలో సిమెంట్ రోడ్డు వేశారని ఇక్కడ స్థానికులు ఎస్సీ కాలనీ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లో మనం విందాం.
మా ఊర్లో జరిగిన సంక్షేమాలు ఏంటంటే, ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత దేవుడి దయ వల్ల ఇక్కడ చర్చి కట్టించారండి బూడిద సీని గారు. నాకు ఎమ్మెల్యే గారి సహకారంతోనే ఇది దాదాపు వచ్చి ముప్పై లక్షలు అయింది. ముప్పై లక్షల బిల్డింగ్. మా జీవితంలో ఇది ఈ కళ నెరవేరుద్దని అనుకోలేదు. అదేవిధంగా అది కాకుండా ఇటు డొంక రోడ్లు ఉన్నాయి రెండు, అటు కొప్పునూరు రోడ్డు, ఇటు వచ్చి సుబ్బడిపాలెం పోయే రోడ్డు. అది మెటల్ రోడ్లకి వర్షాలు పడ్డప్పుడు ఆడోళ్ళు ఎడాలంటే బట్టలు ఎగబట్టుకొని వెళ్ళాలి.
పొలాలు వెళ్తాను.
అటువంటిది ఇప్పుడు సంతోషంగా అందరూ కూడా ఆటోలు పొలం దగ్గరికి వెళ్తున్నాయి. దేవుడి దయ వల్ల ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆటోలు పొలం దగ్గరికి వెళ్తున్నాయి. ఇటు వచ్చి కొప్పునూరు కొప్పునూరు డొంక కూడా ట్రాక్టర్లు లారీలు చేను దగ్గర పోయి, ఇదివరకు అంటే మేము ట్రాక్టర్ పెట్టుకొని ఇక్కడ వచ్చి బోయర్ పంచని ఒకటి ఉంటుంది, కుమ్మరకత్తి అని అక్కడ దాకా మేము మోపించుకోవాలి. అటువంటిది ఇబ్బంది లేకుండా ఆ రోడ్డు మెటల్ రోడ్లు ఉండేసారు. చిందలతాన్ రోడ్డు ఒకటి, మేము రైట్ బ్యాంక్ వెళ్ళాలంటే రౌండ్ తిరిగి పన్నెండు కిలోమీటర్లు వెళ్ళాలి. అటువంటిది ఇప్పుడు షార్ట్ కట్లో ఏడు కిలోమీటర్లోనే తార్ రోడ్డు వేశారు. ఫస్ట్ క్లాస్గా జరుగుతుంది. మాకు మాకు వచ్చిన సంక్షేమాలు ఏంటంటే జలకల బోర్ వేశారండి, ట్రాన్స్ఫారం ఇచ్చారు.
ట్రాన్స్ఫారం,
ఇక్కడ ఎస్సీ కాలనీకి సింగిల్ ఫేస్ మోటారు, నీళ్ళు లేకపోతే మాకు ఎంతో ఇబ్బందులు పడ్డాం.
రోడ్లు
అటువంటిది మా వాటర్ గట్టు మీద ఒక బోర్ ఉందండి. ఆ బోర్లో ఎర్ర నీళ్ళు రెండు గంటలు ఎర్రగొత్తాయి నీళ్ళు. ఆ నీళ్లు తాగిన తర్వాత చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అటువంటి నీళ్ళు ఇబ్బంది పడుతున్నామని చెప్పి మళ్ళీ వెంటనే కొత్త బోరేసి కొత్త మోటార్ ఇచ్చి మాకు మాకు చేసిన మేళ్ళు ఈ యొక్క చుట్టుపక్కల దేవుడి దయ వల్ల మాకు భలే చేశారు. ఎమ్మెల్యే గారు కానీ, ఈ యొక్క శ్రీనివాస్ సీను సీను బోడి సీను గారు కానీ మాకు చాలా సహాయం చేస్తున్నారు. ఇక్కడ సీసీ రోడ్లు కూడా మొత్తం వేశారు. గొంది గొంది గొందిలో కొంచెం నీళ్లు నిలబడి చాలా ఇబ్బందులు పడి పిల్లలు ఆ బురదలో పడుతున్నారు.
గొంది గొందికి
అది చూసి వాళ్ళు జలించి మాకు డొంక డొంకకి చిన్న గల్లీతో సహా చిన్న గల్లీతో సహా ఈ ఎస్సీ కాలనీ వాళ్ళు ఇబ్బంది పడకూడదని సంకల్పంతో మాకు మొత్తం కూడా గొంతు గొంతుకి రోడ్లు వేశారు. అసలు మాకు చేసిన మేళ్ళు ఈ యొక్క రాజశేఖర రెడ్డి కాలం అప్పటి నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కాలం వరకు కూడా మాకు ఎంతో మేలు చేశారు. మళ్ళీ కూడా వీళ్ళే రావాలని మేము సహకరిస్తున్నాం. ఇలాగే ఓటు పక్కాగా వైఎస్ఆర్సీపీకి మా ఎస్సీ కాలనీ మొత్తం కూడా ఎస్సీ కాలనీ మొత్తం కూడా చర్చి కట్టినందుకు వాళ్ళు చేసిన మేలు కొరకు మేము చెల్లించి వాళ్ళకి ఓటు వేద్దాం అనుకుంటున్నాం. అది కాక ఇంకొకటి, ఇంటింటికి అమ్మఒడి, ప్రతి ఇంటికి అమ్మఒడి. మా ఊర్లో చర్మ కళాకారులు చాలా మంది ఉన్నారండి. మాచర్ల వెళ్ళి చెప్పులు కుట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా కనిపెట్టి ఎవరెవరు కుట్టుకుంటారు, ఎవరెవరు శ్రమ పడుతున్నారు, వాళ్ళందరూ కూడా ఇంటింటికి పింఛన్లు ఇచ్చారు. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేశారు. మాకు కావాల్సిన అవసరాలు మొత్తం, నిత్య అవసరాలు మొత్తం కూడా ఏ విధంగా వాళ్ళు మాకు సహాయం చేస్తున్నారు. వాళ్ళు రుణపడి ఉంటాం. ఇక మీదట కూడా రాబోయే కాలంలో కూడా వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటాం. మన ఎమ్మెల్యే గారిని మంత్రిగా చేసుకుంటాం. అది మేము ఇక్కడ మా సభ పూర్వకం, మా అందరి పూర్వకం కూడా మేమందరం కలిసి ఈ విన్నపించుకుంటున్నాం.
కృష్ణారెడ్డి గారు బాగా గట్టి మాకు నాకు అన్ని సాయం చేశాడు, చర్చి కట్టించాడు. మాకు జగన్ గారు గెలవాలా, రామకృష్ణారెడ్డి గెలవాలా, మాకు అందరం సంతోషంగా చేయాలా, జరిగే పనులన్నీ శుభ్రంగా మాకు నీట్గా చేయాలా, జరిగే అన్ని ఆయన కార్యక్రమం మాకు బాగా జరగాల. దేవుడి దయ వల్ల మాకు అన్ని మాకు దేవుడు చర్చి కట్టించాడు, గవర్నమెంట్ సాయం చేశారు, చేసే అన్ని పనులు మాకు శుభ్రంగా చేసి పెట్టాడు.
మీకు ఏమేమి పనులు చేశాడు? సహాయం అంటే ఏం సహాయం చేశాడు?
సాయం చేశాడు.
ఏం చేశాడు?
రోడ్లు, బోరింగులు, మంచి కావాల్సిన బోరు బోరు మాకు నీళ్ళు కావాల్సిన ఎప్పుడు మాకు సహాయం చేశాడు. పరిశుభ్రంగా చేశాడయ్యా, మాకు ఏ లోటుపాటు లేకుండా. జగన్ గారు గెలవాలా, రామకృష్ణారెడ్డి గెలవాలా.
ఇప్పుడు మీ ఎస్సీ కాలనీకి ఏం చేశారమ్మా? ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు, ఎమ్మెల్యే కానీ వీళ్ళు
చర్చి కట్టించారు, రోడ్లు వేసారు, నీళ్ళు ఇచ్చారు.
మీకేమన్నా జగనన్న సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఏం వస్తున్నాయి?
చేయొద్దు వచ్చేది మీకు.
రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని పథకాలు, నీళ్ళు, రోడ్లు, చర్చి మాకు అంతా బాగానే జరుగుతుంది. మళ్ళీ జగన్ అన్నయ్య రావాలి.
జగన్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి మాకు బోరు వేయించిండు, నీళ్ళు వస్తున్నాయి, రోడ్లు వేసిండు, చర్చి కట్టించిండు పది లక్షలు పెట్టి. మాకు మళ్ళీ పింఛన్ వస్తుంది. బోడి చేను దగ్గరుండి మాతోటి మాకు పనులన్నీ చేసి పెట్టిండు.
మళ్ళీ జగనే రావాలి,
మళ్ళీ జగనే రావాలి ఖచ్చితంగా.
రామకృష్ణ గారు కూడా రావాలి.
మన వైఎస్ఆర్ పార్టీ మన జగనన్న గారికి వందనాలు, మన పిఆర్కే రామకృష్ణారెడ్డి గారికి వందనాలు, మన బూడిద శ్రీను గారికి వందనాలు. మనకి వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక మనకి నీళ్ళ సౌకర్యం కానీ, పింఛన్లు కానీ, రోడ్లు కానీ, చర్చి కానీ మంచి బాగా జరుగుతుంది. పింఛన్లు అన్నీ బాగా జరుగుతున్నాయి, మాకు పళ్ళు ఆరోగ్యం బాగా జరుగుతున్నాయి. మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ రామకృష్ణారెడ్డి గారు గెలవాలి, మా సీనన్న బాగుండాలి. మా ఎస్సీ కాలనీ మొత్తం అందరికి బాగా శుభ్రం చేస్తుండు, చర్చి కట్టించిండు ముప్పై లక్షలు పెట్టి బ్రహ్మాండం చేస్తుండు. మాకు ఇబ్బందులు ఏమి లేవు. మళ్ళీ జగన్ బాబు గారే గెలవాలి. జై జగనన్న, జై జగనన్న.
సార్, మాకు నాగులవరం గ్రామానికి లబ్ధి పొందిన మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు ఇచ్చిన చర్చి ముప్పై లక్షలు పెట్టి కట్టించున్నారు. అదిగాక మాకు రోడ్లు కానీ నీటి సహించు కానీ దేనికైనా మంచి చేసి ఉన్నారు. దానివలన మాకు ఇబ్బంది ఏం లేదు. ఇంతే ఇంకా జగనన్న గెలవాలని చెప్పని మాచర్ల తరపున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలని, మాకు ఇంకా మంచి జరగాలని కోరుచున్నాను.
ప్రభుత్వంలో ఎలాంటి లబ్ధి చేకూరింది
మాకు ఈ ప్రభుత్వంలో అన్ని విధాలుగా లబ్ధి చేకూరిందండి.
అంటే అన్ని విధాలంటే
మా గ్రామానికి వచ్చేసరికి ముఖ్యంగా పెన్షన్ మెయిన్, వృద్ధాప్య పెన్షను, వితంతు పింఛను, వికలాంగుల పింఛను, అనేక పెన్షన్ల ద్వారా లబ్ధి పొందారు మన గ్రామానికి ముఖ్యంగా మెయిన్. తర్వాత వచ్చేసి మంచినీటి సౌకర్యం మటుకు ఈ గ్రామంలో ఎటువంటి కొదవ లేదు. దాదాపు ముప్పై సంవత్సరం నుంచి కూడా మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వేసిన బోరు వల్లే తాగునీరు ఇక్కడ తాగుతున్నారు. ఎటువంటి సమస్య నీటి కొరత అనేది ఈ గ్రామంలో ఎక్కడ చూసినా కానీ లేదు మెయిన్. తర్వాత మన ఎస్సీ కాలనీకి వచ్చేసరికి దాదాపు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి చర్చి కట్టించారు. ఇక్కడ పేదవాడు అనేవాడు ఇల్లు లేకుండా ఒక్కడు కూడా లేడు. ఏ ఒక్కడు చూసినా ప్రతి ఒక్కడికి ఇంటి పట్టా వచ్చింది, సొంతగా ఇల్లు ఉంది. ఎవడు ఇల్లు లేదని భయపడాల్సిన అవసరం అసలు కొద్దిగా కూడా లేదు. ఇంకా
మీ ఎస్సీ కాలంలో ఎలాంటి అభివృద్ధి చెందింది ఈ ప్రభుత్వంలో?
అభివృద్ధి చాలా జరిగిందండి.
చాలా అంటే ఒక రెండు
రోడ్లు వేశారు, అభివృద్ధి. తాగునీటి సమస్య లేదు, అభివృద్ధి. నాడు నేడు స్కూళ్ళు అభివృద్ధి, అంగన్వాడీ కేంద్రాలు అభివృద్ధి. ఇంకా గతంలో మాకు తాగునీటి కొరత చాలా ఉండేది. గత ప్రభుత్వంలో మేము ఎన్నిసార్లు పోయి అడిగినా కనీసం మంచినీళ్ళు బోరు వేయటం కాదు, వేసిన బోరు కూడా పీక్కపోయిన రోజులు ఉన్నాయి. మాకు ఎమ్మెల్యే గారు మేము పోయిన వెంటనే ఒక్క గంట కూడా లేట్ లేకుండా సాయంత్రానికి బండి పంపించి బోరు వేయించి మరుసటి రోజు నీళ్ళు వచ్చేటట్టు చేసి మాకు తాగునీటి కొరత లేకుండా చేసింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అది మాకు ఇక్కడ మా బూడే శ్రీనివాసరావు యాదవ్ గారి ఆధ్వర్యంలో ఆయన ద్వారా అన్ని ప్రతి ఒక్కటి మాకు జరిగినాయి. ఏ అడ్డంకు లేకుండా, ఏ సమస్య లేకుండా ఇప్పటికి కూడా అన్ని విధాలుగా మంచిగా చేరింది. ఇక మీదట కూడా మంచి జరగాలని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారిని, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటాం, అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వంలో మీ ఎస్సీ కాలనీలో ఎలాంటి అభివృద్ధి చెందింది?
అన్ని అభివృద్ధి చేసిండండి మాకు జగన్మోహన్ రెడ్డి గారు.
అన్ని అభివృద్ధి అంటే ఏం చేశారు?
సీసీ రోడ్లు వేశాడు, జలకాలు బోర్లు వేశాడు, మాకు పాతిక లక్షలు పెట్టి చర్చి కట్టించాడు. ప్రతి ఒక్క పథకం మాకు ఈ మా ఎస్సీ కాలనీలో అన్నీ వర్తిస్తున్నాయి. పింఛన్లు కానీ, అమ్మ ఒడి కానీ, చేయూత కానీ మొత్తం ఆ రకంగా మాకు ఈ నాలుగు సంవత్సరాలు ఉంది అన్నీ అభివృద్ధి జరుగుతున్నాయి మాకు. మళ్ళీ జగనన్న ప్రభుత్వం నూటికి నూరు రూపాయలు బాగుంది మాకు.
జగనన్న ప్రభుత్వం ఎలా ఉంది? అంటే జగనన్న ఇచ్చే సంక్షేమ పథకాలు ఏమంటున్నాయి మీకు?
అమ్మ ఒడి, చేయూత, రైతు భరోసా, డ్వాక్రా వాళ్ళు పింఛన్లు, మొత్తం రుణమాఫీ మొత్తం మాకు సకాలంగా అందుతున్నాయి.
ఇంకేమన్నా అభివృద్ధి చెందిందా మీ ఎస్సీ కాలనీ ఈ ప్రభుత్వంలో?
మా ఎస్సీ కాలనీ చెప్పిన కదా, గత ప్రభుత్వం మాకేం చేయాలి అసలు.
గత ప్రభుత్వం కాడికి ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఇది ఒకరికి ఇద్దరికి ఇద్దరికి ముగ్గురు దొంగతనం దొంగతనం పింఛన్లు ముగ్గురు పింఛన్లు దుమ్మ దుమ్మ వస్తుంది.
ఈ ప్రభుత్వంలో మీకు ఎలాంటి ఇంకా అభివృద్ధి?
మాకు ఈ ప్రభుత్వం మాకు అన్ని సౌకర్యంగానే ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నట్టు ప్రతి ఒక్క ఇంటికి మాకు అభివృద్ధి చెందని ఇల్లే లేదు మా ఎస్సీ కాలనీలో.
మా జగనన్న ప్రభుత్వంలో మా ఎస్సీ కాలనీకి ప్రతి ఊరూరికి జగనన్న చేదోడు మొత్తం జరుగుతున్నాయి. మా ఎస్సీ కాలనీకి ఎంపీపీ బూడి శ్రీను గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు ఏదైనా ఇది లేదన్నా అంటే మాకు సహ సహాయపడతారు. అదేవిధంగా ఈసారి కూడా మన జగనన్నని గెలిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మా కాలనీలో ఇరవై లక్షలు పెట్టి చర్చి కట్టించారండి. ఇక్కడ ఎంపీపీ తనయుడు బూడి శ్రీనివాసరావు గారు మాకు పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా మా కాలనీకి ఎప్పుడైనా నీటి కానీ ఏ సమస్యలు ఉన్నా వాళ్ళ దగ్గరుండి చూసుకునేవాళ్ళు. ఈ పార్టీ వచ్చిన తర్వాత మాకు సీసీ రోడ్లు కానీ, ఇళ్ల పట్టాలు కానీ, జలకల బోర్లు వేసారండి కాలనీలో. కొంతమందికి ఇంకా అనేక విధాలుగా లబ్ధి పొందారు. మళ్ళీ జగనే గెలవాలి, ఇక్కడ పిఆర్కే గారు గెలవాలి. జై జగన్, జై పిఆర్కే.
జగనన్న వచ్చాక మాకు చాలా మంచి జరిగింది.
నేనండి చేద్దాను.
అదేంటంటే ముఖ్యంగా స్టూడెంట్స్కి విద్య దీవెన కానీ, వసతి దీవెన కానీ, జగనన్న వసతి దీవెన అండ్ గోరుముద్ద, అమ్మఒడి అలాంటివి చాలా లభించాయి. తర్వాత చూసుకుంటే ఎస్సీ కాలనీకి సంబంధించి రోడ్లు వేసారు, చర్చి నిర్మించారు, తర్వాత జలకల బోర్లు, తర్వాత వాటరు అనేవి లభించాయి. తర్వాత పూడి సీనన్న నాయకత్వంలో పిఆర్కే గారిని మళ్ళీ గెలిపించుకోవాలని మా కోరిక. అలాగే జగనన్నని మళ్ళీ సీఎం చేసుకోవాలని మా కోరిక. అలాగే స్టూడెంట్స్ తరఫున జగనన్నని మళ్ళీ సీఎం చేసుకోవాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఉద్దేశం వద్దు.
స్టూడెంట్స్కి సంబంధించి జగనన్నకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ సీఎం చేసుకోవాలని మా కోరిక. అలాగే స్కూల్ నాడు నేడు అనేది అప్పుడు ఎలా ఉండేది స్కూల్స్, ఇప్పుడు చాలా మారిపోయాయి. జగనన్న రాగానే రోజుకి మూడు సార్లు గుడ్లు అలాగే చిక్కీలు పిల్లలకి లభిస్తున్నాయి.